లైవ్ పెట్టాడు.
లైవా?
కానీ ఫోటో
తీ తీ
సరే.
Let's go. ఇక్కడ నుంచి స్టార్ట్, ఇక్కడ నుంచి మెట్లు.
ఇక్కడే.
ఇక్కడ నుంచే స్టార్టింగ్. రన్నింగ్
రండి. రికార్డింగ్ అన్నా అదే లైవ్ ఓకే ఫేస్బుక్ యూట్యూబ్.
లైవే. పోదాం పండి.
ఎంతమంది వస్తున్నారా?
ఇప్పుడే పెట్టినారు.
అవునా? మరి ఆడ చూపించాను.
అప్పుడు ఒక జాయిన్ అయినారు.
Let's go. వద్దులే వద్దులేరా.
పట్టుకో.
అలిపిరి మెట్ల మార్గం ద్వారా ఇప్పుడే మేము తిరుమల శ్రీవారిని దర్శనం చేసుకోవడం కోసం ఎంటర్ అయ్యాము.
ప్రసాదం తీసుకుంటారు.
ఇక్కడ అలిపిరి మెట్ల దగ్గర మొదటి గోపురం దగ్గర ప్రసాదం ఇస్తున్నారు. చూడండి, క్యూలోకి వెళ్తున్నాము. శనివారం తిరుమలకి వెళ్ళడం ఎంతో సంతోషంగా ఉంది నాకు. సుమారు ఒక సంవత్సరం తర్వాత నేను తిరుమలకి వెళ్తున్నాను. మిమ్మల్ని యూట్యూబ్ లైవ్లో పెట్టాను. సంతోషం స్వామి.
మంచిగా పెట్టాలి,
చూసారా, స్వామివారు మనం మన లైవ్కి రెస్పాండ్ అయ్యారు.
ఇదిగో రాలే.
చూడండి, స్వామివారి ప్రసాదం ఇచ్చారు మనకి. మా అందరి స్నేహితులతో కలిసి వచ్చామన్నమాట.
ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతామే.
అక్కడ డస్ట్బిన్లో డస్ట్బిన్లో లైవ్ కంటిన్యూగా పోతా ఉన్నాము. మధ్యలో కట్ చేసి మళ్ళీ పాస్ చేసి ఆన్ చేయలేమా? ఛార్జింగ్
మన ఆడియన్స్ కోసం ఎంతసేపు
మళ్ళీ పోయిరాపండి.
అయిపోయింది అంటున్నాడు ఆయన.
ఇదేం గుడి మామా
అదే
చూడండి, భక్తులు ప్రసాదం తీసుకుంటున్నారు.
ప్రతి గుడి చూసేదండి, ఇబ్బంది లేదు.
మేము ప్రసాదంతో తినేసి ఇక్కడి నుంచి మా ప్రయాణం మొదలు పెట్టాలి.
మీరు చూపించాలి, మాకు తెలీదు.
చూపించాడండి. ద్వారం ఓపెన్ చేసి ఉంటారు, పోవడమా దండం పెట్టుకోవడమా.
దండం పెట్టుకుని రావడమే.
ఈసారి డబుల్ మార్కులు అవుతాయి.
ఎక్కడ ఇది?
దర్శనం
డస్ట్బిన్ ఈడ పెద్ద మనతో మాట్లాడు.
ఎవరా? నేనా?
కాస్త అల్పాహారం తీసుకున్న తర్వాత మన ప్రయాణం మొదలైంది ఫ్రెండ్స్, తిరుమల శ్రీవారి దర్శనం కోసం. వచ్చారంట. ఎవరైనా అలిపిరి మార్గం ద్వారా వచ్చేవారు తమ పిల్లల్ని తీసుకుని వెళ్ళాలంటే రెండు గంటల లోపలే రావాలి.
అడిపోతున్నాడు.
వాళ్ళు వాష్రూమ్ వెళ్తున్నారు.
రెండు మెట్లు కదా ఉండేది, ఏమైంది?
చూడండి, ఇక్కడ పాత మార్గాన్ని తీసేసి ఇక్కడ కొత్త చెకింగ్ పాయింట్ పెట్టారు నడక మార్గంలో వెళ్ళే వాళ్ళకి.
చెకింగ్ అని
ఇక్కడ మేము చెకింగ్ పాయింట్ దాటేసుకొని వెళ్తున్నాం ఫ్రెండ్స్. చక్కని ఆహ్లాదకర వాతావరణంలో మంగళ వాయిద్యాలు వాయిస్తున్నారు, చాలా ఆహ్లాదకరంగా ఉంది.
ఎక్కడ క్లోజ్ చేసేదానికి లేదు కదన్నా? ఆడే ముందు పక్కే ఉంటుంది.
ఏడుకొండలవాడ వెంకటరమణ.
గోవిందా గోవిందా.
ఏం కాదులే.
యాభై ఎక్కేసినాం, యాభై ఎక్కేసినాం, నడక యాభై ఎక్కేసినాం.
అప్పుడేనా?
ఏడుంది
అరే మెట్లు కదా కదా వీడియో తీసుకో,
ఫస్ట్
తీద్దాం తీద్దాం.
చెప్తా నేను చెప్తా. కిలోమీటర్ రాయాలంటే టికెట్ తీసుకోండి. నువ్వు కూడా వీడియో ఇలా ఆంజనేయ స్వామి చేసిన అసలు
ఇక్కడ అలిపిరి మెట్ల మార్గంలో యాభయో మెట్టు దాటుకున్న తర్వాత ఇక్కడ మాకు ఒక పెద్ద బండరాయి మీద హనుమాన్ విగ్రహం ఉంది. చూడండి, ఇక్కడ హనుమాన్ పాదాలు కూడా ఉన్నాయి.
నేనేమని నేనేమని
చెప్తున్నా నేను అనట్లేదు బా. ఇప్పుడంతా రియలైజేషన్ చేశారు బా. స్టెప్లు చూడు, ఇప్పుడు వంద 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 స్టెప్
ఏడుంది?
మీకు ఎక్కడ పైన
ఓకే, ఇది హండ్రెడ్. ఏందో కనిపిస్తుంది వీళ్ళకి.
వంద స్టెప్లు ఎక్కే
ఏనా బాబా, ఏందో కనిపిస్తుంది వాళ్ళకి?
అట్ట పోకండి, అట్ట పోకండి బయటికి.
లెఫ్ట్లో ఉంది చూడు.
ఏంది చూడాల.
దోమలు ఉండాలి బలి.
చూడండి, మనకు మొదట్లోనే అప్పుడే ఒక జింక కనిపిస్తుంది ఇక్కడ. చూడండి, చాలా ఉన్నాయి.
దానికి ఏమైనా పెడితే వస్తుంది బే.
అక్కడ ఉంటాయి కదా అక్కడ.
ఎక్కడ అవన్నీ ఇటు వచ్చేసినాయి.
ఇంకా సమయభావం కొద్దీ మేము బయలుదేరుతున్నాము. ఇక్కడైతే మాకు రెండు జింకలు కనిపించాయి.
వద్దామా?
ఇదేనా?
చూడండి, ఇక్కడ చూడండి, మీకోసం నేను జూమ్ చేస్తున్నాను.
ఇది ఉత్తరా ఇది ఉత్తర
నాకు జింకలు కనిపించాయి అన్నమాట. ఇక్కడ కూడా ఒక జింక ఉంది.
కమలాకర్ మూడు जातो पकडले फोटो काढतो.
ఇంకా సుమారు మూడు నాలుగు ఐదు కనిపించాయి మాకు. సమయాన్ని దృష్టిలో ఉంచుకొని మేము ముందుకెళ్ళాలి కాబట్టి తొందరగా బయలుదేరుతున్నాం.
శ్రీనివాసరాజా ఊరు కర్నూలు, మీరు పద్మనాభ నిలయం వద్దకు వెళ్ళి కిరణ్ నందిని వీరిని కలుసుకోవాల్సిందిగా కోరడమైంది. శ్రీనివాసరాజా ఊరు కర్నూలు, మీరు పద్మనాభ నిలయం నిలయం వద్దకు వెళ్ళి
మొదటి రాజగోపురం దాటుకున్న వెంటనే మాకు ఇక్కడ వన్యమృగాలు అనేటువంటి జింకలు, చాలా సాధు జంతువులు అవి. ఇలా మనకు నడక వెంబడి అడవి జంతువులు కనిపిస్తుంటాయి. గత కొన్ని రోజుల క్రితం మనం ఇక్కడ ప్రమాదాలు జరిగినట్టు కూడా చూసాం. కాబట్టి మనం ఎక్కువ అడవిలోకి వెళ్ళకుండా సాధ్యమైనంత మెయిన్ మార్గం ద్వారా నడచడానికి ప్రయత్నం చేయాలి.
వచ్చినా ఫోన్ల మీద ఫోన్ల మీద ఫోన్లు టార్చర్ చేస్తారు. వాళ్ళు లేకపోతే ఎందుకు నా బాధ, మా అయ్యే ఏమైనా నా బాధ. వాళ్ళు లేపి చెప్దామంటే మళ్ళీ ఆడు లేప లేపుతాడు, తిడుతూనే ఉన్నాడు తిడుతూనే ఉన్నాడు తిడుతూనే ఉన్నాడు. ఏం చెప్పాలి చెప్పు. ఏం మళ్ళీ అన్నాను కాల్ చేస్తాను అన్నాను తిరుపతి
చూడండి, ఇక్కడ మనకు విష్ణు అవతారం అనేటువంటి కూర్మ అవతారం ఫోటో విగ్రహాన్ని ప్రతిష్ఠించున్నారు.
అది మనకు మామూలుగా ఇక్కడే కష్టం.
ఓం నమో వెంకటేశాయ. భక్తుల విజ్ఞప్తి.
మొత్తం మూడు వేల మూడు వందల యాభై మెట్లలో మనం రెండు వందల మెట్లు అప్పుడే చేరుకున్నాము.
కుమారస్వామి వరలక్ష్మి స్వరూప ఊరు వరంగల్, మీరు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసాద కేంద్రం వద్దకు వచ్చి రవి వీరిని కలుసుకోవాల్సిందిగా కోరడమైనది.
कितना पचास किलो रहेंगे.
కుమారస్వామి వరలక్ష్మి స్వరూప ఊరు వరంగల్, మీరు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసాద కేంద్రం వద్దకు వచ్చి రవి వీరిని కలుసుకోవాల్సిందిగా కోరడమైనది. కుమారస్వామి వరలక్ష్మి స్వరూప ఊరు వరంగల్, మీరు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసాద కేంద్రం వద్దకు వచ్చి రవి వీరిని కలుసుకోవాల్సిందిగా కోరడమైనది.
హెడ్ ఆఫీస్ హెడ్ ఆఫీస్ వాళ్ళు కూడా ఏమన్నారు బా ఆన్లైన్లోనా? మీ అంత ఎంపీ జీరో వన్ ముగ్గురు ఉన్నారు, హెడ్ ఆఫీస్ ఒకరు. ఎక్కడ చేసిన దగ్గరికి ఆ, ఆ, ఆ. అవునా?
ఏనా బరువుగా ఉన్నది, ఈజీగానే ఉంది కదా.
అవును.
ఇదైతే మన కాడ కలుపుకుంటా కుళాయిలు ఆడాలి.
ఆ.
కలుపుకున్నారు పోయినాక ఇద్దరు నాకు ఆ సంచి ఇచ్చే
థమ్స్అప్ మజా ఓఆర్ఎస్ మజ్జిగ కూల్ డ్రింక్స్ బదామిక.
వచ్చేస్తాను.
చూడండి, మైసూర్ గోపురం. స్టెప్ నెంబర్ రెండు వందల యాభై దగ్గర మైసూర్ గోపురం, పెద్ద గోపురం ఉంది. గోపురాన్ని మనం చూస్తున్నాము. శిథిలావస్థ చేరుకునే చెట్లు ఉన్నాయి.
మైసూరు గోపురం.
చూడండి, ఆహ్లాదకరమైన తిరుపతి సిటీ మనకు కనిపిస్తుంది లైట్ లైట్గా.
ఆ, మైసూరు వచ్చి ఇట్లా కర్ణాటక తిరిగేసి వచ్చాను.
మనం ఇంకా పైకి వెళ్ళే కొద్దీ ఇంకా మంచి మంచి
తిరుపతి ఇది.
పర్యా వాతావరణం సంబంధించిన చాలా ఆహ్లాదకరంగా ఉంది.
తిరుపతిలో మైసూరు గోపురం.
ఇంకా మంచి మంచి వ్యూస్ మనం చూసే అవకాశం ఉంది పైకి వెళ్ళే కొద్దీ.
ఆ, గోపురం.
చూడండి,
ఈరోజు పొద్దున బయలుదేరిన, మధ్యాహ్నం వచ్చాను. లైట్గా వర్షం పడతా అది చిన్నగా నడుచుకుంటూ పోతా ఉన్నాను. ఏంటి ఇంటికి వెళ్ళా కానీ ఫోన్ అడిగలేదబ్బా.
మీరు పొలాలు పోదా అక్కడికి మేము వెళ్ళిపోతాము.
మెసేజ్ వెళ్ళే ఉన్నది, ఫోన్ చేసి ఉమ్మారి చెప్తే.
అలా మెల్లిగా మూడు వందల మెట్టు వరకు చేరుకున్నాం. ఇంకా మనం ఎక్కాల్సిన మూడు వేల రెండు వందల యాభై మెట్లు ఉన్నాయి.
సరే సరే, ఓకే బాయ్. ఫోన్ కట్టండి పెట్టరా స్టేటస్లో
తీసుకున్నావా? తీసిరా ఎవరు ఇప్పుడు తీసుకో, ఎట్లా అనుకుంటావు?
చేద్దాం.
ఓం నమో వెంకటేశాయ. यात्रियों को सूचन, श्याम देव
ఓం నమో వెంకటేశాయ.
ఖాళీ లేదా?
गांव
చేస్తారా?
बनारस, आप जहाँ है तो मंदिर के सामने वाले प्रसाद हॉल में पास पहुंचकर राजकुमारी और मिलना चाहिए।
ఓకే.
श्यामदेव राव बनारस, आप जहाँ है तो मंदिर के सामने वाले प्रसाद हॉल में पास पहुंचकर
నాకు అలవాటు, నేను బద్రీనాథ్ వెళ్తాను, యాత్ర పోయినా ఉంటాను. నాకు అలవాటే, యాత్ర పోయినా ఉంటాను.
అలవాటు అయితే
राजकुमारी और मिलना चाहिए। श्याम श्यामदेव राव बनारस, आप जहाँ है तो मंदिर के सामने वाले प्रसाद हॉल में पास पहुंचकर राजकुमारी और मिलना चाहिए।
రెండు చర్చిలు కూడా పైగా.
నాలుగు కానీ
గజేంద్ర మోక్షం సంబంధించి ఒక మంచి చిత్ర కళాఖండం ఇక్కడ ఒకటి ఉంది.
ఏదైనా ఉంటుంది.
చూడండి, తిరుమలకు వెళ్ళే మార్గంలో మనకు చాలా చోట్ల పెద్ద పెద్ద బండరాళ్ళ మీద మన పురాణాలకు సంబంధించినటువంటి చిత్రరూపాలు చెక్కడం జరిగింది. నేను ఇంతకుముందు లైవ్లోనే మీకు చూపించాను. ఒక దగ్గర పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహాన్ని శిల్పులు పెద్ద బండరాల మీద చెక్కి ఉంచారు.
గజేంద్ర మోక్షం కూర్చున్నారండి.
కూర్చోవాలి ఖచ్చితంగా. ఎక్కడెక్కడ స్టాప్ ఉందో అక్కడ కూర్చొని మళ్ళా
గజేంద్ర మోక్షం
కూర్చుంటే మళ్ళా నాలుగు వందల మెట్ల కాదు ఒకసారి టైం మార్చింది.
మోక్షం కలుపుతున్నా కూర్చోండి చెప్పు.
నాలుగు వందల అరవై. నెక్స్ట్ ఆ తర్వాత
అయ్యో అరే బాబు ఛార్జింగ్ అయిపోతుందా?
ఛార్జింగ్ తేడా లేరా బాబు. మధ్యలో రెస్ట్ చూపి
మధ్యలో ఎనర్జీ కోసం ఒక చిన్న అంటిపండు. స్నేహితులందరూ సేద తీరుతున్నారు అనమాట కాసేపు.
ఫోన్లు ఎక్కడంటే అక్కడ పడే కానీ పడతారు సార్. పడతాం మన కోకుల గిట్ల వెళ్ళిపోతే
అమృతం అమృతం లాగా ఉంది. అమృతం లాగా
అదే రెస్ట్
ఇట్లా
అవతల అయిపోతాం.
చూద్దాం అనుకున్నా కుదరలా.
Just eight point three kilometers.
Yes,
ఏందా
Eight point three kilometers అంతే.
ఉందా?
అక్కడ వాళ్ళు పెట్టారు. ఇంకా మేము సుమారు eight point three zero kilometers నడచాల్సిన అవసరం ఉంది.
ఎనిమిది కిలోమీటర్లనా?
Eight point three zero.
నువ్వు పోయిన యాత్ర కంటే ఇదే కష్టం కదా.
లే, అదే కదా
దాన్ని మెట్లు ఉండవు కదా.
కానీ
మెట్లు ఉంటాయి, చూపిస్తారు. ఏడు వందలు.
ఆ బోర్డు కన్నా కొంచెం కిందనే ఉంటుంది చూడు, ఏడు వందలు.
ఇది ఇక్కడ ఏడు వందలు. వరావతారం.
ఏమవుతారా? ఇక్కడ తీసుకొని వచ్చారు మీరు.
మహావిష్ణు యొక్క తృతీయ అవతారం వరాహ అవతారం.
మనం పైకి ఎక్కుతా వస్తుంది బాగా కనిపించదా?
ఆడి వాళ్ళు కాలుగోపురం దగ్గరికి పోతే అప్పుడు కనిపిస్తుంది మంచి వ్యూ, తిరుపతి వ్యూ. అలిపిరి
వీడియో తీసుకో రెండు నిమిషాలు.
ఎట్లకాల మండపం ఉంది చూడండి. చిన్నగా మనం నడుచుకుంటూ శ్రీ మహావిష్ణు యొక్క నాలుగవ అవతారం అంటే నరసింహ అవతారం దగ్గరికి వచ్చాము. అలిపిరి కాలినడక మార్గంలో స్వామిని అందరూ దర్శించుకోండి.
తప్ప.
ఇంతకు ముందుకు ఉంటుండే సిగ్నల్.
మెల్లగా.